Place.
A place
A place
is a flat
is a flat
to
to denoted
మా అమ్మాయి నన్ను చూసిందండి. మా అబ్బాయికి చిన్నప్పటి నుంచి టీచింగ్ చెప్పడం అలవాటు. వాళ్ళ నాన్నగారు లెక్చర్గా చేశారుగా, అది వచ్చినట్టుంది అలవాటు. వాళ్ళ అక్కని కమెంట్ చేసి చెప్తున్నాడు.
and extends
in all directions.
In all directions. Lakshmi sir.
చూసారు వీళ్ళు, నువ్వు చూసావు.
Hi sir.
Hi
Sir చెప్పండి సార్.
హాయ్.
ఏంటి, ఎవరు?
సారీ,
ఇక్కడ స్కూల్ జరుగుతుంటే మీరు ఎవరండి? ఆగండి.
క్లాస్ జరుగుతుంటే డిస్టర్బ్ చేశాం, సారీ అండి.
లక్ష్మి, నీకెందుకు? నువ్వు వచ్చి బోర్డు మీద సమ్ము చెప్పే కదా, అందుకని.
చూడకుండా సార్?
మరి చూసి రాస్తావా?
చూడకుండా రాస్తా సార్.
మా సార్.
ఎవరు నువ్వు? పర్మిషన్ లేకుండా అసలు స్కూల్లోకి ఎలా వచ్చావు? అది కూడా ఫోన్తో వీడియో తీసుకుంటూ.
సారీ సార్, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారని ఆనందంలో మర్చిపోయి వచ్చేసానండి. ఈసారి పర్మిషన్ తోటి వస్తామండి.
సార్ అయిపోయింది సార్.
ఏంటి రాసావు?
Sir
Okay, bye sir. సమ్మర్లో పిల్లలు ఏం చేస్తున్నారని మమ్మల్ని పంపించారండి స్కూల్లో మా ఛానల్ వాళ్ళు, అందుకని వచ్చామండి. Sorry for the disturbance.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
sorry.
Okay.
Completed sir.
చూసారండి, అది వాళ్ళ నాన్న చెప్పారు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. అంటే కొంతసేపు వరకన్నా ఉంటారండి వాళ్ళ నాన్న చెప్పారని. మనం చెప్తే అసలు మీకు కూడా మీ పిల్లలు ఇలానేనా? పేరెంట్స్లో ఒకరు చెప్తే ఒకరి మాట వినేవాళ్ళు ఉన్నారా మీకు కూడా? నాకు ఇద్దరు వాళ్ళ నాన్న మాట వింటారండి, ఒకరు కూడా నా మాట వినరు.
నేను తీసేస్తే
Okay, bye friends.